ఎంతోమంది సినీ క్రీడా రంగానికి చెందిన వారు రాజకీయాల్లోకి ఎంట్రీ ఇస్తుంటారు. కొన్ని సందర్భాల్లో వారి కుటుంబ సభ్యులు కూడా వస్తుంటారు రాజకీయాల్లోకి. ఈ క్రమంలో పలువురు సెలబ్రిటీలు మంత్రులుగా కూడా వచ్చేస్తారు. అయితే తాజాగా టీమిండియా ఆల్రౌండరు భార్యకు మంత్రి పదవి దక్కింది. ఆ స్టార్ క్రికెటర్ ఎవరు అన్నదానికి చూస్తే team India allrounder star cricketer Ravindra Jadeja గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అయితే భారత్ సాధించిన అనేక విజయాల్లో జడేజా కీలక పాత్ర పోషించారు. ఆయన వ్యక్తిగత విషయానికి వస్తే తాజాగా జడేజా సతీమణి రివాబా జడేజాకు మంత్రి పదవి దక్కింది. గుజరాత్లో 26 మందితో కూడినటువంటి కొత్త మంత్రివర్గాన్ని ఆ రాష్ట్ర సీఎం భూపేందర్ పటేల్ శుక్రవారం ప్రకటించారు. దీంతో జడేజా సతీమణి రివాబా జడేజాకు తొలిసారి మంత్రి పదవి దక్కింది. మరి 2019 మార్చిలో బీజేపీలో చేరిన రివాబా జడేజా 2022 గుజరాత్ అసెంబ్లీ ఎన్నికల్లో జామ్నగర్ నార్త్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటి అని అంటే రివాబా జడేజాకు వ్యతిరేకంగా రవీంద్ర జడేజా సోదరి నైనబా జడేజా, తండ్రి అనిరుద్ సిన్హ జడేజా ప్రచారం చేశారు. రవీంద్ర జడేజా కుటుంబం ఎన్నో తరాలుగా కాంగ్రెస్ పార్టీకి మద్దతుదారులుగా ఉన్నారు. అయినా వారి వ్యతిరేకతను తట్టుకొని రివాబా 15,000 ఓట్ల మెజారిటీతో సాధించారు. గురువారం గుజరాత్ సీఎం మినహా మంత్రులంతా రాజీనామా చేసిన సంగతి తెలిసిందే. అయితే రాజీనామా చేసిన మంత్రుల నుంచి ఆరుగురు మాత్రమే తమ పదవులను నిలబెట్టుకున్నారు. హోమ్ మినిస్టర్ హర్ష సంఘవి ఉప ముఖ్యమంత్రిగా నియమితులయ్యారు. కొత్త మంత్రులు శుక్రవారం ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉందని చెబుతున్నారు. నమస్తే.